శ్రీశైలం హైవే నుంచి మనకి ఈ దారి చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వెళ్తున్నది శ్రీశైలం హైవే నుంచి kadthal ఉంటుంది కదా, kadthal నుంచి తలకొండపల్లి వెళ్ళే దారిలో మనం ఇప్పుడు వెళ్తున్నాం సైట్కి. హాయ్ ఎవ్రీవన్, యా ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ సైట్. ఇప్పుడు మీకు మనకు కనిపిస్తున్న సైట్ వచ్చేసి SRI MADHUW-eco city అండి. ఇది మనకు kadthal Srisailam హైవేకి దగ్గరలో ఉంటుందండి. శ్రీశైలం హైవే నుండి kadthal దగ్గర RRRకి 3 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్టు ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ 14 ఎకరాల్లో చేయబడిందండి. 14 ఎకరాల్లో చేయబడింది ఈ ప్రాజెక్టు. DTCP layout అండి ఇది. చూస్తున్నారు కదా, ఒక్కసారి చూడండి. ఈ ప్రాజెక్ట్కి LP number ఉందండి. యా చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇది DTCP TG RERA project అండి. 100% వాస్తుతో చేయబడిందండి ప్రాజెక్టు, డిజైన్ చేయబడింది. 24x7 security ఉంటుందండి. తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 60 and 40 and 33 feet road ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో. తర్వాత ఎలక్ట్రిక్ పోల్స్, తర్వాత ఫుట్పాత్ టైల్స్, తర్వాత water connection to each plot అండి. ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ ఉంటుంది. తర్వాత అవెన్యూ ప్లాంటేషన్ జరుగుతుందండి డెవలప్మెంట్ పూర్తయిన తర్వాత. తర్వాత గ్రీన్ పార్క్స్ కూడా ఉంటాయండి ఈ ప్రాజెక్ట్లో. విశిష్టత ఏంటి అంటే గ్రీన్ పార్క్ అంటే ప్రాజెక్ట్లో మనకు ప్లాట్ తీసుకోవడానికి బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉందండి.